భారత జట్టు దాదాపుగా తన టెస్ట్ సిరీస్లన్నింటినీ కూడా పూర్తి చేసుకుంది. ఇక రాబోయే కాలంలో టీ ట్వంటీలు, వన్డేలు, ఐపీఎల్, ఛాంపియన్స్ ట్రోఫీ ఇవే మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఇంకా తెల్ల బట్టలకి కొంచెం బ్రేక్ ఇచ్చినట్టే. సో ఈ క్రమంలో భారత జట్టు అంటే యువ ఆటగాళ్ళు సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలో అద్భుతంగా రాణించి టెస్ట్ సిరీస్లు కోల్పోయిన బాధ నుంచి బయటపడేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో ఇరవై రెండో తారీఖు నుంచి మ్యాచెస్ స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో మన భారత కాలయమానం ప్రకారం సెవెన్ సెవెన్ పిఎంకి అంటే నైట్ సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు డీటెయిల్స్ మనకు తెలిసినవి. అయితే ఇక ఈ రోజు నుంచి కూడా మన భారత జట్టు ఆటగాళ్ళు ప్రాక్టీస్ సెషన్స్ని షురూ చేసేసారు. అందరూ కూడా అంటే కొంతమంది ఆటగాళ్ళు కోల్కతాకు ఆల్రెడీ చేరుకున్నారు. కొంతమంది కొంచెం గాయాల కారణంగా కానీ పొంగల్ వెకేషన్ని పూర్తి చేసుకుని వెళ్తున్నారు అనమాట. సో ప్రాక్టీస్ అయితే చాలా ముమ్మరంగా చేశారు. ఎందుకనంటే గత కొన్ని రోజులుగా యువ ఆటగాళ్ళకి చాలా బ్రేక్ వచ్చేసింది, లాంగ్ బ్రేక్ వచ్చింది అనమాట. సో ఆ లాంగ్ బ్రేక్ నుంచి వాళ్ళు బయటపడడం కోసం విపరీతంగా కసరత్తులు చేస్తున్నారు. ముఖ్యంగా ఫిట్నెస్కి సంబంధించిన ఎక్సర్సైజ్లు కానీ, కండిషనింగ్కి సంబంధించిన ఎక్సర్సైజ్లు కానీ చేసుకుంటూ చాలా అద్భుతంగా ముందుకు వెళ్తూ ఉన్నారనమాట. అంతేకాకుండా సూర్యకుమార్ యాదవ్తో పాటు గౌతమ్ గంభీర్ బ్యాటింగ్లో మెలకువలు ఎక్కువగా నేర్పిస్తూ వచ్చాడు. ఎందుకనంటే ఇంగ్లాండ్ జట్టు బ్యాటింగ్లో చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వాళ్ళ బౌలింగ్ కన్నా కూడా బ్యాటింగ్ ఇంగ్లాండ్ జట్టు చాలా మెరుగ్గా ఆడుతుంది అనమాట. సో మన వాళ్ళు కూడా మంచి పరుగులు చేస్తే తప్ప చేజింగ్ అనేది కానీ లేకపోతే టార్గెట్ ఇవ్వటం కానీ కుదరదు అని చెప్పేసి చాలా అద్భుతంగా ఫిట్నెస్ లెవెల్స్ని మెయింటైన్ చేసుకుంటూనే బ్యాటింగ్, బౌలింగ్ మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరించారు. గౌతమ్ గంభీర్ని పక్కన పెట్టేస్తే సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా ప్రాక్టీస్ని అస్సలు వదిలిపెట్టడు. ఎన్నో సందర్భాలలో తను మ్యాన్ ఆఫ్ the series అయిన సందర్భంలో కూడా సూర్య ఒకటే చెప్పాడు, నేను ఏదైతే ప్రాక్టీస్ చేస్తానో అదే నేను అక్కడ ఆ మైదానంలో నేను ప్రతిబింబించగలను, ఒకవేళ ప్రాక్టీస్ లోపం ఉంటే మాత్రం నేను ఆడలేనని చెప్పేసి చెప్పాడు. అదే విషయాన్ని తన ఆటగాళ్లతో కూడా అదే ఫాలో అవుతాడనమాట. సో తూచా తప్పకుండా ప్రాక్టీస్ సెషన్స్లో అద్దరగొట్టే పర్ఫార్మెన్స్ని తన జట్టు నుంచి బయటకు రాగే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ క్రమంలో రింకు అదరగొట్టేశాడనమాట. ఏకంగా తను ఆఖరిలో వచ్చినప్పటికీ అంటే ఫినిషర్ ఫినిషర్గా వచ్చినప్పటికీ కూడా దాదాపుగా హాఫ్ సెంచరీని ఇరవై ఎనిమిది పరుగుల్లోనే పూర్తి చేశాడు. ఆ తర్వాత సెకండ్ రౌండ్లో మళ్ళీ ఇంకొక హాఫ్ సెంచరీ చేసి రింకు సింగ్ కానీ సూర్య కానీ వీళ్ళందరూ కూడా అద్భుతంగా రాణించారు. వీళ్ళతో పాటు సంజు కూడా ఓపెనర్గా బరిలోకి దిగి అదరగొట్టేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.